ysrcp పార్టీ పదిహేనవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మాజీ ముఖ్యమంత్రి ysrcp అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలు, అభిమానులు వైఎస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం కేక్ కటింగ్ చేసి పెద్ద ఎత్తున సంబరాలు చేసుకున్నారు. ఇందులో భాగంగా kakinada పార్లమెంట్ పరిధిలోని ఏడు నియోజకవర్గాల ఎమ్మెల్యే అభ్యర్థులు వారి నియోజకవర్గాల నుంచి ర్యాలీగా kakinada కలెక్టరేట్ చేరుకుని కలెక్టర్ను మర్యాదపూర్వకంగా కలిసి యువత పోరు కార్యక్రమంలో ముఖ్యాంశమైన ఫీజు రియంబర్స్మెంట్ అమలుకు నోచుకోని సూపర్ సిక్స్ వంటి పలు అంశాలపై వినతిపత్రం అందించారు. తదనంతరం కార్యకర్తలను ఉద్దేశించి ఉపన్యాసించారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు దాడిశెట్టి రాజా, తోట నరసింహం, వంగా గీత, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, దవులూరి దొరబాబు, వంతల రాజేశ్వరి, అనంతబాబు పెద్ద ఎత్తున కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
జగన్ గారి మీద అభిమానంతో, పార్టీ మీద అభిమానంతో ఈ రోజు వచ్చి ఈ ప్రోగ్రామ్ ఇంత దిగ్విజయం చేసినందుకు kakinada పట్టణ ప్రజల తరఫున, kakinada పార్టీ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, జగ్గంపేటలో జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పేరుని అన్ని అనౌన్స్ చేసి పార్టీ ఆవిర్భావం చేయడం జరిగింది. కనుక పార్టీ ఆవిర్భావ సందర్భంగా కూడా మరొకసారి పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకులు అందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ప్రజలు పడుతున్న ఇబ్బందుల్ని, ముఖ్యంగా యువత, స్టూడెంట్స్ పడుతున్న ఇబ్బందులందరినీ కూడా రిప్రజెంటేషన్ రూపంలో కలెక్టర్ గారు కూడా ఇవ్వడం జరిగింది. తప్పకుండా ఆశిద్దాం. మన వైఎస్ఆర్ పార్టీ చేసిన పోరాటాన్ని కళ్ళు తెరుచుకున్నా.
మరి ఏడు వేల కోట్లు మూలనేది ఉంచారు కదా, వాళ్ళు వచ్చిన వెంటనే కట్టేవాళ్ళు కదా. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ రావడం వల్ల రకరకాల పరిస్థితుల వల్ల జగన్ గారు కొంతవరకు ఇవ్వ చేయలేకపోవచ్చు. ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఏడు వేల కోట్ల నిధులు వాళ్ళు వాళ్ళకి అప్పచెప్పి వచ్చారు జగన్ గారు. ఆ డబ్బుల్లో కట్టేయచ్చు కదా. అవి ఏమీ చేయలేదు. రాష్ట్ర వ్యాప్తంగా పథకాలు ఏమీ అమలు చేయలేదు. కానీ లక్షా నలభై వేల కోట్ల రూపాయలు అప్పులు, మళ్ళీ కొత్తగా తొమ్మిది వేల కోట్లు అప్పట. ఇన్ని అప్పులు చేసి ప్రజలకు ఒక రూపాయి ఇవ్వకుండా ఆ డబ్బు అంతా ఏం చేస్తున్నారో అయితే మటుకు మాకు అర్థం. పాడు చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఖచ్చితంగా మాకు బలం ఉంటే, ఖచ్చితంగా మా వైఎస్ఆర్ పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మాకు బలం ఉంటే, మా ఈ రోజు మా మీద ఆధారపడి కానీ bjp ప్రభుత్వం tdp మీద ఆధారపడి bjp ప్రభుత్వం వచ్చింది. అదేవిధంగా మా మీద ఆధారపడి bjp ప్రభుత్వం వచ్చింటే ఈ రక ఈ రకమైన పరిస్థితి వచ్చింటే ఎప్పుడో ప్రత్యేక హోదా డిమాండ్ చేద్దాం, సాధించి తీద్దాం కూడా. ఈ రోజు అవకాశం ఉంది, వాళ్ళు చేయట్లేదు.
జై జగన్.
వాళ్ళు
మీద ఆవిర్భావ దినోత్సవం కదా, ఆవిర్భావ దినోత్సవం వేడుకలు చేయలేదు, వెరైటీగా ప్రోగ్రామ్ చేస్తున్నారు.
ఆవిర్భావ దినోత్సవం అన్నది గ్రామ గ్రామాన ప్రతి టౌన్ లో కూడా జరిగింది. అదే విధంగా మా నాయకులందరూ కూడా kakinada లో చంద్రశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆవిర్భావ దినోత్సవంలో kakinada టౌన్ లో పాల్గొనడం జరిగింది. ఘనంగా చేయడం కూడా జరిగింది. ఈ జిల్లాలో, kakinada జిల్లాలో ప్రతి గ్రామంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం జరుగుతుంది. సో మరొక్కసారి చెప్తున్నాం, ఈ రాష్ట్రంలో విద్య పేద విద్యార్థుల్ని, నిరుద్యోగుల్ని ఖచ్చితంగా ఆదుకోవాలి. ఎందుకంటే ఎంతో మంది పేద విద్యార్థులు చదువుకు దూరం అయిపోయి కూలి పనులకు పోయే పరిస్థితి మనకి ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత కనపడుతుంది. ఖచ్చితంగా వారిని ఆదుకోవాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తాం.
రెండు వేల పద్నాలుగు టు పంతొమ్మిది వాళ్ళు కేంద్రంలో అధికారంలో ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇప్పుడు కేంద్రంలో అధికారంలో ఉన్నారు. కేంద్రంతో కలిసి పనిచేస్తున్నారు. కేంద్ర మంత్రులుగా తీసుకున్నారు. వాళ్ళు తేలేంది మేమేమి వాళ్ళతో పార్టీకి కలిసిలేము. మేము పోరాడాం. నాతో సహా నేను కూడా పార్లమెంట్ లో ఉన్నాం. మేము కూడా కూడా నేను కూడా చాలా సార్లు రేజ్ చేయడం జరిగింది. అనేక సందర్భాల్లో పార్లమెంట్ లో మాట్లాడటం జరిగింది. అది ఇవ్వటం అనేది ఇవ్వకపోవటం అసలు మన రాజా గారు చెప్పినట్లుగా ప్రత్యేక హోదా అంశాన్ని నిర్వీర్యం చేసిందే ముందు ప్రభుత్వం. తిరిగి మళ్ళీ జగన్ గారిని ప్రశ్నించడం, అన్ని నిధులు కూడా పంపిణీ చేయడం జరిగింది. ఏదైతే ఎలక్షన్ కోడ్ ముందు నుంచి ఎలక్షన్ నుంచి ఫైనాన్షియల్ నిబంధనల ప్రకారం చేయలేదు, కానీ నిధులు ఉన్నాయి. ఇప్పటి వరకు మేమందరం కూడా మా అందరి తరఫున మేము ప్రశ్నిస్తున్నాం, ysrcp పార్టీ తరఫున. ఇప్పటి వరకు నియోజకవర్గాల్లో మేమందరం కూడా ysrcp పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని మరి జరుపుకోవడం జరిగింది. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఇచ్చిన ఆదేశం ఒకటే, మనం అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా అధికారంలో ఉన్నా లేకపోయినా మనం ప్రజల వెంటే ఉండాలి. కాబట్టి ఫీజు రీఎంబర్స్మెంట్ గాని, మరి వసతి దీవెన గాని, విద్యా దీవెన గాని, నిరుద్యోగ భృతి గాని, అదేవిధంగా ఉద్యోగ క్యాలెండర్ గాని, అదేవిధంగా మరి మెడికల్ కాలేజీల్ని ప్రైవేటీకరణ చేయటం గాని, ఈ ఎనిమిది నెలలు అయినప్పటికీ కూడా విద్యార్థుల తల్లిదండ్రులను ఇబ్బంది పెడుతున్నారు, విద్యార్థులను ఇబ్బంది పెడుతున్నారు, కాలేజీలు స్కూళ్లు యాజమాన్యాలు మీరు ఇబ్బంది పెడుతున్నారు. ఇవన్నీ మాని ఎంత స్పీడ్ గా హామీలు ఇచ్చారో అంత స్పీడ్ గా నిధులు వసూలు చేయమని డిమాండ్ చేస్తా ఉంది ysrcp పార్టీ.